Magic book. ఈరోజు నాకు మూడు చేపల కథ చెప్తావా? అనగనగా ఒక చెరువులో మూడు చేపలు ఉండేవి. మూడు మంచి స్నేహితులు. కాని ఆలోచించే విధానం మాత్రం వేరువేరు. గిన్నీ ముందుగానే తగిన ప్లాన్ వేసుకునే తెలివైన చేప. రిక్కీ ప్రమాదం వచ్చిన వెంటనే స్మార్ట్గా స్పందించే చేప. నీలి ఏం జరిగినా సరే చూద్దాం అని సింపుల్గా ఉండే చేప. ఒకరోజు అవి మాట్లాడుకుంటున్నాయి. అసలే ఎండాకాలం, చెరువులో నీళ్లు తగ్గిపోతుండటంతో చేపలన్నీ చచ్చిపోతున్నాయి. ఇంకో 10 రోజుల్లో నీళ్లన్నీ ఇంకిపోతాయి. అప్పుడు జాలర్లు వచ్చి ఈ చేపలన్నింటినీ వలవేసి పట్టుకెళ్లిపోవచ్చు. ఇక్కడే ఉంటే మనం చచ్చిపోవడం ఖాయమని అనుకున్నాయి. మొదటి చేప గిన్నీ మాట్లాడుతూ, ఇక్కడికి దగ్గర్లోనే ఇంకో పెద్ద చెరువుంది, మనందరం అక్కడికి వెళ్ళిపోదాము అని అంది. ఇది విన్న రెండో చేప రిక్కీ, సర్లే, ఆ జాలర్లు వచ్చినప్పుడు కదా మనకి అపాయం, అప్పటిదాకా కంగారు పడాల్సిందేమీ లేదు అని తేల్చి చెప్పింది. ఇక మూడో చేప నీలి, నీళ్లు ఇంకిపోయినప్పుడు, జాలర్లు వచ్చినప్పుడు కదా ఎందుకింత హడావిడి, ఇవన్నీ పట్టించుకోవాల్సిన అవసరం ఇప్పట్లో లేదంటూ ఎంచక్కా వెళ్ళిపోయింది. ఎంత చెప్పినా మిగతా రెండు చేపలు వినకపోవడంతో గిన్నీ ఆ రాత్రికి రాత్రే మీ ఇద్దరికీ చెప్పాను, ఇక్కడే ఉంటే మనం చచ్చిపోవడం ఖాయం, ఇప్పుడు నేను వెళ్తున్నా అని చెప్పి పక్కనే ఉన్న నదివైపు ఈదుకుంటూ వెళ్ళిపోయింది. అలా కొన్ని రోజులు గడిచాయి. చెరువులో నీళ్లు ఇంకిపోసాగాయి. అది తెలిసిన జాలర్లు వల తీసుకుని చెరువుకు వచ్చారు. చెరువు మొత్తం వలతో కప్పేశారు. జాలర్లను చూసిన రిక్కీ కాస్తంత తెలివిగా ఆలోచించి తన శరీరాన్ని పూర్తిగా సడలించి నీటిలో కదలకుండా చచ్చిపోయినట్టు నటించింది. చచ్చిన దానిలాగా పడుకుంది. చీచీ, చచ్చిపోయిన చేప మనకెందుకులే అనుకుంటూ జాలర్లు ఆ చేపను తిరిగి చెరువులోనే పడేశారు. రిక్కీ ప్రాణాలు దక్కించుకుంది. నీళ్లలో పడిన వెంటనే ప్లాన్ వర్క్ అయ్యింది అనుకుని ఫుల్ స్పీడులో లోతుకి ఈదుకుంటూ వెళ్ళిపోయింది. ఇక చెప్పిన మాట వినని మూడో చేప మాత్రం వలలో పడి గిజగిజ తన్నుకుంటూ జాలర్ల కంట్లో పడింది. ఆహా, ఎంత పెద్ద చేపో, భలేగా వలలో పడిందని వాళ్లు సంతోషిస్తూ తీసుకెళ్లిపోయారు. వావ్, మూడు చేపల కథ ఎంత బాగుందో కదా! గిన్నీలాగా సరదాగా ఉన్నా జాగ్రత్త మాత్రం మర్చిపోవద్దు. ముందు చూపు, తెలివి, స్పీడ్ ఇవన్నీ చాలా ముఖ్యం. మీకు ఏ చేప బాగా నచ్చింది? కింద కామెంట్స్లో చెప్పండి. మరో మ్యాజిక్ కథ వినాలంటే సబ్స్క్రైబ్ చేసేయండి.